ఇక మిగిలిన అప్డేట్స్ చూద్దాం. బ్రేకింగ్ ఒకటి వస్తోంది. టీడీపీపై తీవ్ర ఆరోపణలు చేసిన విజయవాడ ఎంపీ కేశినేని నానికి టీడీపీ నేత బుద్ధా ఎమ్మెల్సీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. జగన్ కాళ్లు పట్టుకుని టీడీపీపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా అని ప్రశ్నించారు. నువ్వెంత నీ బతుకెంత అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు తనతో తిట్టించలేదని పిల్లలపై ఒట్టేసి చెబుతున్నానని చెప్పారు. కేశినేని నాని వైసీపీ కోవర్ట్ అని ఆరోపించారు. సొంత తమ్ముడి భార్యపై ఎవరైనా కేసులు పెట్టమన్నారా అని నిలదీశారు Buddha Venkanna.
అటువంటి మనిషివి నువ్వు, నీ బలం మీద నువ్వు గెలిచావా? రేపు గెలుస్తావా నువ్వు? రేపు గెలుస్తావా? పందేలు అంటే జోదం అనేది తప్పు, ఓకే, ఒక ఆట ఆడదాము. నువ్వు గెలిస్తే మా బుద్ధా భవన్ నీకు ఇచ్చేస్తా, తెలుగుదేశం పార్టీ గెలిస్తే నీ కేసీఆర్ భవన్ నాకు ఇస్తావా? ఊరికి చిన్న ఆట. మీ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అన్నాడు కదా, ఆ ఆడుదాం ఆంధ్రాలో ఇదొక ఆట ఆడతావా నువ్వు? లోకేష్ బాబు పాదయాత్ర గురించి మాట్లాడతావా? ఎమ్మెల్యే కాదు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులైనా ప్రజాసేవ చేయాలి. సామాన్యుడి ప్రజాసేవ చేయడానికి కుదరదా? సామాన్య మానవుడు ప్రజాసేవ చేయడానికి కుదరదా? సామాన్య మానవుడు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి అదే వాళ్ళు సోషల్ మీడియాలో ముఖ్యమంత్రుల మీద, మంత్రుల మీద, శాసనసభ్యుల మీద సామాన్యులు మాట్లాడుతున్నారా, పదవిలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారా? నువ్వు ఉన్నావు దున్నపోతులాగా ఉన్నావు నువ్వు.